నమస్తే, welcome to R P seven T V news. జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ లు మతం పేరుతో ఒకరు, అబద్ధపు హక్కు హామీలతో ఇంకొకరు ప్రజలను మోసం చేస్తున్నారు. బీజేపీ, కాంగ్రెస్ అభ్యర్థులు అసలు స్థానికులే కాదు. వారికి మల్కాజ్గిరి పార్లమెంట్లోని సమస్యలపై ఏమీ అవగాహన ఉంది? గత ఎన్నికల్లో కొడంగల్ ప్రజలు చేతిలో ఓడిన రేవంత్ రెడ్డి మల్కాజ్గిరిలో గెలిచి చేసింది ఏమిటి? మన అభ్యర్థి గెలుపుతోనే మన ప్రాంత అభివృద్ధి, సంక్షేమం సాధ్యం. నూట ఇరవై ఐదు డివిజన్ ఉషోదయ కాలనీలో నిర్వహించిన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షాలపై ఎమ్మెల్యే కేపీ వివేకానంద వ్యాఖ్యలు.
నామినేషన్స్ ముఖ్యంగా విజయ వాస్తవానికి ఏప్రిల్ ఎయిటీన్త్ ఉంటుంది కాబట్టి ఇంకా మనకి పదిహేను పదహారు రోజులు అక్కడ సమయం దొరుకుతుంది. ఈ లోపల మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం సోషల్ మీడియాలో యాక్టివేట్ కావాలి. చాలా మంది యాక్టివ్ ఉన్నారు మన వాళ్ళు. ఇంకోటి యాక్టివ్ అయ్యి మన అభ్యర్థి గురించి కూడా మనం ప్రొజెక్ట్ చేసి ప్రజలకు చెప్పాల్సిన అవసరం. మొదటి పాయింట్ మనం చెప్పాల్సింది ఏంటంటే, స్వతహాగా వారు ఒక చక్కటి సామాజిక కార్యకర్త, ఒక సోషల్ వర్కర్గా వారి యొక్క వారి యొక్క ప్రజా జీవితంలో అడుగుపెట్టారు. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచే రాజకీయాలకు రాకముందే, రాజకీయాలకు వస్తాను అనుకున్నప్పుడే వారు చక్కగా ప్రజా జీవితంలో ప్రజాసేవ చేసుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు సోషల్ వర్క్ చేసుకుంటూ వారి పైకి వచ్చి ముందుకు వచ్చిన తర్వాత కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో సేవ చేసిన సంగతి నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి స్వతహాగా వారు సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి మీరు వ్యక్తిగతంగా అలాగే ప్రొజెక్ట్ చేసుకోవాలా. రెండోది మన పార్టీ పరంగా మీకు మీకు బాగా తెలుసు క్షేత్రస్థాయిలో ఏ రకంగా పనిచేసినాం మనం. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఈ రోజు నుంచి మనం యాక్టివ్.
ప్రజాక్షేత్రంలో ఉన్నా. నేను ఇప్పటివరకు ఎమ్మెల్యే కాలే, ఎంపీ కాలే. కాకున్నా కూడా ప్రజాసేవ అనేది ఎంచుకొని ప్రజాక్షేత్రంలో నేను కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన. ఎట్లయితే వివేకాన్న ప్రజల్లో అనుకుంటూ ప్రోగ్రాం చేసుకుంటాడో, సేవా కార్యక్రమాలు చేస్తారో, నేను కూడా అట్లే ప్రజల్లో ఉంటా. ఈరోజు నేను ఎంపీగా నిలబడడానికి సేవా కార్యక్రమాలు చేయలేదు. నేను ఏది లేకున్నా చేసినా ప్రజల్లో ఉన్నా. కాబట్టి మరి నన్ను ఆశీర్వదించాలి మీరు అందరూ. అదే కాకుండా నేను వేలాది మందికి ఎడ్యుకేషన్ చదివించిన. నేను వేలాది మంది పేద మహిళలకు జీవనోపాధి స్కీమ్స్ ఎన్నో మా ట్రస్ట్ నుంచి చేసిన. వేలాది మందికి ఆపరేషన్లు చేయించిన. మా దగ్గర స్లమ్ములలో ప్రతి స్లమ్లో నూట డెబ్బై ఆరు స్లమ్స్ ఉంటాయి మా దగ్గర. మెగా మెడికల్ క్యాంపులు నిర్వహించిన గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి.
వర్ధిల్లాలి. బీఆర్ఎస్ లక్ష్మ దాడి లక్ష్మారెడ్డి నాయకత్వం, వివేకానంద నాయకత్వం.